హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 6 ఎకరాల సైట్ అండి. ఇది బీటీ రోడ్ శాంక్షన్ అయింది, వర్క్ కూడా నడుస్తుందండి. మనకు ఆ కార్ ఉంది కదా, ఆ కార్ దగ్గర నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుందండి మనకు. మనకి ఎంత రోడ్ ఫేసింగు, మనకు దాదాపుగా రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఒక 300 ఫీట్లు వస్తుందండి. మనకి ఇక్కడే ఈ తుమ్మ చెట్లు ఉన్నాయి కదా, ఈ తుమ్మ చెట్టు వరకు. ఇది జనగామ జిల్లా పాలకుర్తి మండలం అండి. రోడ్ కూడా శాంక్షన్ అయింది, వర్క్ నడుస్తుంది. మొత్తం 6 ఎకరాలు ఇది. తక్కువ రేట్లో ఉందండి. మనకు ఆ కార్ల దగ్గర నుంచి ఇట్లా స్క్వేర్ బిట్ వస్తుందండి ఇది. ఆ వెనక చెట్ల వరకు మొత్తం 6 ఎకరాలు. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి మనకు.